ఇవాళ ఎట్లాగెళ్ళిపోయింది, తాగడం చేతకానోడి కిందకు మారుతున్నాం మనం.
అంటే అదొక స్టేటస్ సింబల్‌గా మార్చుకున్నారు.
మనకి తాగడం చేతకాని వెదవలం మనం, అట్లా తయారైపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు మనల్ని పిలవరు పార్టీకి, ఎందుకంటే మనం వెళ్తే మన కోసం కూల్ డ్రింక్ ఇవ్వాలి, వాళ్ళు మాట్లాడుకునే మనకి ఇదిగా ఉంటుంది, పిలవడం కూడా మానేశారు మనల్ని.
అవును. పిలవరు. ఆ! అవును. అవును. హ్మ్. కలవరు. అవును. అవును. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ సెక్షన్ తగ్గిపోయింది.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు చూడండి, ఆడపిల్ల పట్ల వాడు ప్రవర్తించే తీరుని తల్లి తప్పు పట్టాలా, తల్లి పట్టించుకోవట్లా, తండ్రి పట్టించుకోవట్లా. ఈ ఉదంతం నిన్న నాకు అసలు షాకింగ్ ఏంటంటే, వాళ్ళ ఇంట్లో వాళ్లే వాళ్ళు చంపేశారని తెలిసి వాళ్ళు ఆ శవాన్ని తీసుకెళ్ళి వాళ్ళు పారేశారు, తండ్రిను పెదన.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏ అడవిలోకి వెళ్తున్నాం మనం?
అది చాలా దారుణం. హ్మ్.
దాన్ని మళ్ళీ మొక్కలు చేశాడట ఒకడు, చేశాడో లేదో ఇంకా తేలలేదు.
హ్మ్. హ్మ్. అవును. అదే. అవును.
బట్ ఇన్ని రోజులు అంటే సినిమాల్లోనే కనబడింది, శవం కనబడకుండా ఉంటే చట్టం ఏం చేయదు.
ఏం చేయలేదింక.
అట్లాగే మైనర్లకి శిక్ష ఉండదు అన్నటువంటిది ఈ సినిమాల్లో వచ్చినటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మైనర్లు అంటే 18 దాటిన తర్వాత అయితేనే, ఈ లోపు అయితే వాడి పేరు కూడా మార్చేస్తారు, ఇదంతా ఇదనేది.
హ్మ్. శిక్షలు. అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఇక అసలు అంటే 12-13 ఏళ్లకే వాడు 12 ఏళ్ళు అంటాడు, 6th class వాడు అంట రేప్ చేసింది 5th class అమ్మాయిని.
హ్మ్. అవును. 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 అదే కదా! చాలా దారుణం అసలు.
అసలు మనం మనుషులుగా ఉంటున్నామా, పశువుల్లాగా ఉంటున్నాము?
వినడానికే చాలా అసహ్యంగా ఉంది. హ్మ్.
దారుణం ఇది. ఇందులో రాజకీయ స్టేట్మెంట్లు వద్దు.
హ్మ్.
నేనేమంటానంటే ఇందులో ప్రభుత్వం తప్పు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేయించాడు, ఇట్లాంటి వద్దు.
అవును. అవును. ఆ!
అది ఇదివరకు కూడా చేసిన తప్పు అదే.
అవి రాజకీయాలు వేస్ట్. హ్మ్.
ఇప్పటికైనా నేరాల్ని నేరంగా చూడండి.
అవును.
మన సమాజంలో జరుగుతున్నటువంటి ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే, పిల్లల మీదన తల్లిదండ్రుల ఆజమాయిషి లేదు, పిల్లల యొక్క స్వభావం మీద అదుపు లేదు.
హ్మ్.